ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో విశ్వసనీయ బంగారం కొనుగోలు సంస్థగా పేరుగాంచిన వాల్యూ గోల్డ్ తన బ్రాంచీల విస్తరణలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో ఏకకాలంలో 3 ప్రధాన నగరాల్లో 7 నూతన శాఖలు ప్రారంభిస్తున్నట్లు సంస్థ డైరెక్టర్లు అభిషేక్ చందా, అఖిల్ చందాలు ప్రకటించారు. సంస్థ వివరాలను వెల్లడించేందుకు నగరంలో ఒక ప్రైవేట్ హోటల్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ నటి అనసూయ భరద్వాజ్ విచ్చేశారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన గావించి సంస్థ లోగోను, పోస్టర్ ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అనసూయ మాట్లాడుతూ వాల్యూ గోల్డ్ సంస్థ దినదినాభివృద్ధి చెందుతూ వందేళ్ల బంగారు వ్యాపార అనుభవం కలిగిన క్యాప్స్ గోల్డ్ సంస్థలో విభాగంగా తన శాఖలను విస్తరించడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. తాను కేవలం సంస్థకు బ్రాండ్ అంబాసిడర్ గానే కాకుండా వాల్యూ గోల్డ్ కుటుంబ సభ్యురాలిగా ఉన్నానని పేర్కొన్నారు. నమ్మకమైన బంగారు కొనుగోలు సంస్థగా భవిష్యత్తులో మరిన్ని శాఖలు ప్రారంభించాలని ఆకాంక్షించారు. డైరెక్టర్లు మాట్లాడుతూ 1901లో ప్రారంభమైన తమ బంగారం వ్యాపారం ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రజల నమ్మకాన్ని చూరగొని తాము నాలుగో తరం వ్యాపారులుగా నిలిచామన్నారు. నూతన బ్రాంచీల అభివృద్ధిలో భాగస్వామ్యం అయిన సంస్థ సిబ్బందికి, కస్టమర్లకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో వాల్యూ గోల్డ్ CEO Bharadwaj పంపట్వార్ సహా ఇతర డైరెక్టర్లు పాల్గొన్నారు.
Growth, prosperity and sustainability. Esteemed dignitaries and the chief guest. Chief guest already got the flower, so let me welcome. Put your hands together. Next, I would like to welcome.
ఇదంతా కూడా ఓన్లీ హౌస్ హోల్డ్స్లో హౌస్ వైఫ్స్ దగ్గర ఉన్న గోల్డ్ రిజర్వ్స్ మీరు క్యాల్కులేట్ చేసుకుంటే more than 15,000 metric tons మన ఇండియాలో ఉండడం జరుగుతుంది. అయితే ఈరోజు మీ పవర్ అనేది మీ నిత్యావసరాల కోసము ఒక దగ్గర వెళ్ళి అమ్ముకోవాలనుకుంటే కనుక ఒక సరైన చిరునామా అనేది వాల్యూ గోల్డ్ కల్పిస్తుంది. మీ గోల్డ్ను మా వద్ద దర్జాగా వచ్చి ఎటువంటి ఫికర్ లేకుండా, అంటే మా ట్యాగ్ లైన్ కూడా అదే, ఎటువంటి ఫికర్ లేకుండా బేఫికర్గా మీరు అమ్ముకోవడానికి మా వాల్యూ గోల్డ్ సంస్థ ఇప్పుడు తెలంగాణలో ఎస్టాబ్లిష్ చేసుకొని హైదరాబాద్లో లాస్ట్ 1 ఇయర్లో more than 10 branches we established అండి ఇన్ తెలంగాణ. అండ్ దాని తర్వాత ఈరోజు ఆంధ్రప్రదేశ్లోకి ఒక 6 బ్రాంచెస్ తోని విజయవాడలో 2 బ్రాంచెస్ అండ్ వైజాగ్లో 4 బ్రాంచెస్ తోటి 6 బ్రాంచెస్ తోటి ఘనంగా ఈరోజు అనసూయ గారి చేతుల మీదుగా ప్లస్ మేమందరూ కూడా ఈ అకేషన్ సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాం.
Every time we're catching up, we're actually catching up. అందుకే ఎవరెవరు ఏం మాట్లాడారో తెలియట్లేదు కానీ we would just, so it's like family for me. నేను మీ అందరికీ తెలిసినట్టు I don't associate myself with everything and anything. I'm very very particular because I would want to be one of you. మీ అందరూ కూడా కొనాలి, ఇన్వాల్వ్ అవ్వాలి అనుకునే కమాడిటీస్ are బ్రాండ్స్తోనే నేను అసోసియేట్ అవుతాను. So that way Value Gold and Caps Gold for that matter, before Value Gold establish అయ్యే కంటే ముందు నుంచే we been associating with their brands. బంగారం విలువ ఎంత పెరిగిందో మన అందరికీ తెలుసు. సో యూజువల్గా బంగారం అమ్మో వాల్యూ పెరుగుతుంది అని యాజ్ కస్టమర్స్ మనందరం టెన్షన్ పడిపోతూ ఉంటాం. కానీ thanks to value gold బంగారం కొనడం అమ్మడం రెండూ హ్యాపీగా ఉన్నాయి. ప్రైస్ పెరుగుతున్న కొద్దీ మనం కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా ఆ బ్రాండ్ ఎస్టాబ్లిష్ అయింది. Because value gold ఉంటే బంగారం రేటు పెరిగితే కొనుక్కోకపోతే అమ్మేసుకుందాము అనే రేంజ్లో ఉంది. So thank you so much for building that brand like that, Value Gold, because కొనేటప్పుడు మనం టెన్షన్ పడుతూ ఉంటాం, అమ్మ రేటు పెరుగుతుంది కొనేయాలి కొనేయాలి. బట్ now అయితే ఏముంది, కొనకపోతే అమ్మేసుకుందాం వాల్యూ గోల్డ్కి లాగా అయిపోయింది ఇప్పుడు. So I'm so happy that మన వాల్యూ గోల్డ్ అలాంటి ట్రస్ట్ని బిల్డ్ చేసింది తెలంగాణలో. నౌ ఆ మ్యాజిక్ని స్ప్రెడ్ చేయడానికి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసాము. So super super happy and hearty congratulations to the entire team.